Praise the Lord. మన ప్రభువును యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ ఉదయకాల డైలీ డివోషన్కు మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రశస్తమైన సమయంలో ఈ పరిచర్య ద్వారా ముందుకు రావటానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నా హృదయంలో ఉంచినటువంటి కొన్ని విషయాలను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి యూదా పత్రికలో నుండి కొన్ని వచనాలను మనం ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. యూదా పత్రిక 5వ వచనంలో మనం గమనించినట్లయితే కనుక నమ్మకపోయిన వారు, 6వ వచనంలో నమ్మకత్వమును నిలుపుకొనకపోయిన వారు, 7వ వచనంలో మనం గమనించినట్లయితే నడకను చెరుపుకున్నటువంటి వారు. సొత్తైన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల కొరకు దేవాది దేవుడు మోషేని లేపుకొని మోషేని వారి కొరకు ఐగుప్తి కబంధ హస్తాల్లో నుండి, ఐగుప్తి బానిసత్వపు బ్రతుకుల్లో నుండి తన సొత్తైన పరిశుద్ధ జనాంగమైనటువంటి ప్రజలను రక్షించుటకు, విడిపించుటకు ఇశ్రాయేలీలు వెట్టి పనుల్లో ఉన్నప్పుడు వారి మూల్గుల్నే ప్రార్థనగా మలుచుకున్నటువంటి దేవాది దేవుడు వారి కొరకు మోషేను సిద్ధపరుచుకొని ఆ ఫరో హస్తాల్లో నుండి, ఐగుప్తి బానిసత్వంలో నుండి వారిని బయటికి తీసుకురావటానికి మోషేని నియమించుకొని పంపించినప్పుడు మోషే ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలు, మోషే చెప్పాల్సినటువంటి కొన్ని జవాబులను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు తన ప్రజల పట్ల ప్రీతి గలవాడు గనుక, దేవుడు తన ప్రజలను రక్షించుటలో శక్తివంతుడు గనుక, దేవుడు తన ప్రజలను విడనాడేవాడు కాడు గనుక ఇశ్రాయేలు మూల్గుల్ని ప్రార్థనగా మలుచుకొని ఆయనే సేవకుణ్ణి పంపించినటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు దేవుడు అద్భుతంగా విడిపించాడు. 10 సూచక క్రియల చేత వారిని నడిపించాడు. వెనుక ఫరో సైన్యము, ఎదర ఎర్ర సముద్రం ఉన్నప్పుడు ఆరిన నేల మీద నడిచినట్టు వారిని నడిపించినప్పటికీ కూడా వారిలో చాలామంది నమ్మకపోయినటువంటి ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. తన సేవకుడి మీద తిరగబడినటువంటి వారును, దేవుణ్ణి నమ్మకుండా దేవుణ్ణి శోధించినటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. సనిగి సంహారకుని చేతిలో వారు నశించిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు నమ్మలేదు, వారు దేవుణ్ణి నమ్మలేదు, దేవుని చేత పంపబడిన సేవకుణ్ణి మోషేని నమ్మలేదు. మోషేకిని వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు, అరణ్యములో మాకు అది కావాలి, ఇది కావాలి, నీళ్లు కావాలి, ఐగుప్తులో ఉన్నటువంటి సారం, ఐగుప్తులో ఉన్నటువంటి జ్ఞాపకాలు, ఐగుప్తులో ఉన్నటువంటి ఆ యొక్క బానిసత్వపు బ్రతుకులో ఉన్నవన్నీ కూడా శరీర సంబంధమైనవి, భూ సంబంధమైన వాటి మీదే వారి మనసునుంచారు. కానీ దేవుడు స్వాస్థ్యముగా ఇవ్వబోతున్నటువంటి ఆ యొక్క పరలోకానికి సాదృశ్యంగా ఉన్న ఆ పరమ కనానును పొందాలని లేదా దాన్ని చేరాలని మాత్రం వారిలో ఏమాత్రం కూడా వైరాగ్యం లేకుండా పోయింది. ఎప్పటికప్పుడే ఐగుప్తులో ఉన్నటువంటి కీరకాయలు, ఐగుప్తులో ఉన్నటువంటి ఉప్పు చేపలు, ఐగుప్తులో ఉన్నటువంటి ఎర్రగడ్డలు, మాకు మాంసం కావాలని మోషే మీద తిరగపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అంతవరకు వారిని తన యొక్క బాహువులు చాపి తన శక్తి చేత బలము చేత వారిని నడిపించినప్పటికీ కూడా దేవుని శక్తి సామర్థ్యతలను కూడా వారు తక్కువ అంచనా వేసినట్లుగా, దేవుని యొక్క బాహుబలాన్ని కూడా వారు మనుషుల బలంతో పోల్చి చూసినట్లుగా వారు చూస్తున్నప్పుడు దేవుడు ఎన్నోసార్లు సంతాపపడినట్లుగాను, దేవునికి కోపం రేపిన ప్రజలుగా ఇశ్రాయేలీలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని కోపానికి ఇశ్రాయేలు ప్రజల మీద రాకుండా సేవకుడైనటువంటి మోషే అడ్డుపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నమ్మకపోయిన వారు ఎవరైతే నేటి దినాలలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించకుండా బయటికి మాత్రమే మేము యేసు ప్రభు అంటే మాకు ఇష్టం ఉంటుందండి, యేసు ప్రభువుని మేము తలంచుకుంటామండి, మాకు ఇష్టమేనండి అని మాటలు పైకి చెప్పుకుంటున్నటువంటి ప్రజలను గురించి మనం ఆలోచన చేస్తే గనక అది సరిపోదు అని నేను చెప్తూ ఉన్నాను. ఎవడైనాను హృదయమందు విశ్వసించి నోటితో ప్రభు అని దేవుణ్ణి ఒప్పుకుంటే తప్ప వాడికి రక్షణ లేదు అంటున్నాడు. నమ్మకపోయిన ఇశ్రాయేలీలు ప్రజలను మనం గమనిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీలు ప్రజల్లాగానే నేటి దిన సార్వత్రిక సంఘంలో కూడా నమ్మకం తగ్గిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ అంత్య దినాలలో, ఈ ఆఖరి దినాలలో, ఈ కడవరి దినాలలో, ఈ పోటీ ప్రపంచంలో మనం గమనించినట్లయితే మనిషి ప్రతి విషయంలో పోటీ పడుతున్నాడు. తన మేధా సంపత్తి, తనకున్నటువంటి ఆ జ్ఞానాన్నంతటిని ఉపయోగించి తాను బ్రతుకు తెరువు కొరకు ఎక్కడా కూడా కష్టపడకుండా, శ్రమ పడకుండా మంచిగా బ్రతకటానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రభు కోసం శ్రమ పడటానికి, ప్రభు కోసం ప్రయాసపడటానికి కొంచెం బాధ, శ్రమ, ఇబ్బంది, ఇరుకులు దేవునిలో ముందుకు వెళ్తున్నప్పుడు వస్తే నేటి దిన విశ్వాసులు ఎలాగా ఉన్నారంటే వారు దేవుని మీద సనిగేవారుగా, దేవుణ్ణి విడిచిపెట్టేవారుగా, దేవుణ్ణి తోలనాడేవారుగా, దేవుని మీద నమ్మకాన్ని పట్టును కోల్పోయేవారుగా ఆనాటి ఇశ్రాయేలీల జనాంగం లాగానే ఈనాటి సార్వత్రిక సంఘం కూడా ఉంటున్నట్లుగా, సంఘాలలో నైతిక విలువలు తగ్గిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత్య దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవాది దేవుడు మునుపు జరిగినటువంటి విషయాన్ని మరలా దేవుడు పునరావృతం చేయబోతూ ఉన్నాడు. ఇంతకు ముందు మనం ఏదైనా చేస్తే కనుక దాన్ని మరలా ఎక్కడా కూడా ఫెయిల్యూర్ అవ్వకుండా చేయటానికి మనకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముందు ఏ విషయం అయితే చేసామో ఆ పని విషయంలో మనం సక్సెస్ఫుల్గా ఉన్నాం కనుక. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మునుపటి ఆదిమ అపోస్తుల అభిషేకం, ఆదిమ అపోస్తుల దినాలు రాబోతా ఉన్నాయి. ఈ చివరి కాల ఉజ్జీవం స్తుతి ఆరాధన ద్వారా రాబోతుంది. ఓ బలమైనటువంటి ఆ అభిషిక్త గుంపును దేవుడు లేపబోతూ ఉన్నాడు. ఆనాటి దినాలలో యేసుతో ఉన్నటువంటి యేసు శిష్యులు వారి యొక్క సరెండర్లో వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదిగో భూమిని తలక్రిందు చేయువారు ఎక్కడ కూడా వచ్చి ఉన్నారన్నట్లుగా వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్నటువంటి స్థలం కంపించిందన్నట్లుగా మరలా ఆ పెంతుకోస్తు దినాలను దేవుడు పునరావృతం చేయబోతున్నాడు. ఎవరైతే ఆసక్తితో ఉన్నారో, ఎవరైతే అభిషేకం కొరకు, ఎవరైతే వాక్యం కొరకు, ఎవరైతే విశ్వాసములో పట్టు వదలకుండా ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా దేవుని కొరకు నిలబడటానికి, దేవుని కొరకు ప్రయాసపడటానికి రెడీగా ఉన్నారో అట్టి వారిని దేవుడు వాడుకోబోతున్నారు. అట్టి వారి కొరకు దేవుడు చూస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నమ్మకపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు దేవుడు తన మహిమను కనుపరిచాడు. అంత మాత్రమే కాదు, ఆ అరణ్యములో నీటిని, బండలో నుండి నీటిని రప్పించాడు. అంత మాత్రమే కాదు, దేవదూతలు తినేటువంటి ఆహారమైనటువంటి ఆ యొక్క మన్నాను కురిపించాడు. అంత మాత్రమే కాదు, పూరేళ్లకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు పూరేళ్లు వచ్చి వాలినట్లుగా వారు అవి కాల్చకుండానే తిన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తిన్నటువంటి ఆహారం ఆ కడుపులోనికి వెళ్ళకముందే, అది అరగకముందే మరలా తిరిగి దేవుని మీద సరిగినటువంటి బుద్ధిని కలిగినటువంటి ఇశ్రాయేలీలు దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఎప్పటికప్పటికి పొందుకుంటూనే, ఎప్పటికప్పటికి దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటూనే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే తప్పిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు ఎప్పటికప్పటికే వెలితి పడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నమ్మకపోయినటువంటి గుంపు. ఈరోజు ఎక్కడి నుండి చూస్తున్నా సరే, ఈరోజు నీవు రక్షించబడినటువంటి దినాలలో ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం నీలో ఉంది. దేవుని దగ్గరికి వచ్చినటువంటి ఆ యొక్క దేవుని శిష్యులైనటువంటి అపోస్తులందరూ కూడా యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్యను వేడుకున్నది రెండే రెండు విషయాల్లో మీరు గమనించినట్లయితే, ఒకటి ప్రార్థన మాకు నేర్పు ప్రభువా అన్నారు. రెండవదిగా మా విశ్వాసాన్ని వృద్ధిపరచుము అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ విశ్వాసం ఎలాగా ఉంది? దినదినం వృద్ధిపరచబడుతూ ఉందా? దినదినం పెంపొందించబడేదిగా ఉందా? లేకపోతే దినదినము అది తగ్గేదిగా ఉందా? డిక్రీజ్ అయ్యేదిగా ఉందా? లేదా ఇంక్రీజ్ అవుతుందా? ఇక్కడ మనం గమనించినట్లయితే గనక ఆనాటి ఇశ్రాయేలీయులు దేవుని చేత నడిపించబడుతున్నప్పటికీ కూడా వారు నమ్మకపోయినటువంటి ప్రజలుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే యూదా రాసిన పత్రిక 6వ వచనాన్ని చరణాన్ని మనం గమనించినట్లయితే గనక నమ్మకత్వమును నిలుపుకొనకపోయినటువంటి వారు. ఒకటి నమ్మకపోయిన ఇశ్రాయేలు ప్రజలు, రెండు నమ్మకత్వమును నిలుపుకొనకపోయినటువంటి దేవదూతల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నమ్మకత్వమును నిలుపుకొనకపోయినటువంటి వారు ఎవరయ్యా అంటే దేవదూతలు. సాక్షాత్తు దేవుని కొరకే సిద్ధపరుచుకున్నటువంటి దేవదూతల సమూహం దేవుని యొక్క మహిమ చేత దేవునికి సమీపంలోను వారు వార్తాహరులుగాను, వారు మనకు గమనించినట్లయితే యుద్ధశూరులుగాను వారిని దేవుని కొరకే దేవుడు సిద్ధపరుచుకున్నప్పటికీ కూడా వారు దేవుని మీదే తిరగబడినట్లుగా, వారు దేవునితోనే యుద్ధం చేస్తున్నట్లుగా, వారు పాపం చేసి అనగా మనస్సునందు గర్వించినప్పుడు దేవుడు వారి హృదయ రహస్యమును ఎరిగి మరలా మారు మనసు పొందటానికి అవకాశం లేని వారి స్వభావాన్ని చూసి వారిని పైనుండి కిందికి తొక్కివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన అవకాశాన్ని, దేవుడు నిన్ను ఎక్కడ పెట్టాడో, దేవుడు నిన్ను ఎక్కడుంచాడో, దేవుడు నిన్ను ఎంతమంది పైన అధిపతిగా ఉంచాడో వారిపైన నీవు నీ నమ్మకత్వాన్ని చాటుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత, దేవుడు మనకు అప్పగించినటువంటి పని, అది కొంచెంలో కూడా నమ్మకంగా ఉన్నప్పుడు ఇంకా అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తానని దేవుడు ఆల్రెడీ వాగ్దానం చేశాడు. ఎంతవరకు నీ పనిలో నీవు నమ్మకంగా ఉన్నావు? నేటి దినాల్లో పనివారు పారిపోతూ ఉన్నారు. నేటి దినాల్లో పనివారు పనిలో సక్రమంగా నిలవలేకపోతున్నారు. దేవుడు అప్పగించిన పని, నువ్వు విశ్వాసివా? ఖచ్చితంగా నీకు అప్పగించబడినటువంటి పరిచర్య, అది మందిర పరిచర్య అయినా, అది సేవకులకు సహకారిగా ఉండేటువంటి పరిచర్య అయినా, లేదా దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడి దేవుని కొరకు ముందుండి జరిగించేటువంటి ఆ యొక్క పరిచర్య అయినా సరే, దానిని నీవు ఖచ్చితంగా నమ్మకంగా యథార్థంగా దేవుని యందు భయము భక్తి కలిగి చేయవలసిన బాధ్యత నీ మీద ఉందని నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవదూతలు దేవునికి సమీపంగా ఉన్నటువంటి వారైనప్పటికీ కూడా వారికి దేవుడిచ్చినటువంటి ఈవులు, వారికి దేవుడిచ్చినటువంటి ధన్యతలన్నిటినీ కూడా వాళ్ళు వదిలిపెట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు, వాళ్ళు పాపం చేసినప్పుడు దేవుడు వారిని వదిలిపెట్టలేదు. మనం చూస్తున్నట్లయితే కనుక వారిని కూడా దేవుడు వదిలిపెట్టలేదు. నమ్మకత్వమును వారు నిలుపుకొనలేకపోయారు, నమ్మకత్వమును నిలుపుకొనకపోయిన వారు. ఆల్రెడీ నీకు ఏమైనా బాధ్యత అప్పగించబడిందా? అది కుటుంబ బాధ్యత అయినా కావచ్చు, అది సంఘ బాధ్యత అయినా కావచ్చు, వ్యాపారంలో ఉన్నటువంటి బాధ్యత అయినా కావచ్చు, ఒకవేళ నీ జాబ్లో ఉన్నటువంటి బాధ్యత అయినా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు నిన్ను ఉంచినటువంటి స్థలంలో లేదా దేవుని యొక్క చిత్తానుసారంగా నీవు ముందుకు వెళ్తున్నప్పుడు ఆ పనిలో అప్పగించబడిన బాధ్యతను జాగ్రత్తగా నిర్వర్తించటం, ఆ నమ్మకమును నిలుపుకొన్నవారుగా ఉండాలి. కానీ దేవదూతలు నమ్మకత్వమును నిలుపుకొనకపోయిన వారుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆఖరి మాట చెప్తున్నాను. యూదా రాసిన పత్రిక 7వ వచనాన్ని మనం గమనించినట్లయితే గనక, నడకను చెరుపుకున్నటువంటి వారు, మరొక గుంపు నడకను చెరుపుకున్నవారు. ఒకటి నమ్మకపోయిన వారు ఇశ్రాయేలీయులు, రెండు, నమ్మకత్వమును నిలుపుకొనక పోయిన వారు దేవదూతలు. మూడవదిగా నడకను చెరుపుకున్నటువంటి వారు సొదొమ గొమొర్రా ప్రజలు. దేవుడు అబ్రహామును బట్టి లోతును ఆశీర్వదించాడు. దేవుడు అబ్రహామును బట్టి లోతును రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము తన సోదరుని యొక్క కుమారునితో దేవుడు పిలిచినటువంటి పిలుపు మేరకు ఆదికాండము 12వ అధ్యాయంలో తన సొంత వారిని, బంధువులను వదిలిపెట్టి దేవుడు చూపించబోతున్నటువంటి ఎక్కడికి వెళ్ళాలో ఇంకా స్పష్టంగా చెప్పలేదు. బయలుదేరమన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అనేది ఏమీ లేకుండా, ప్రశ్నించకుండా అబ్రహాము అద్భుతంగా దేవుని యొక్క చిత్తానికి లోబడ్డాడు గనుకనే ఆయన బయలుదేరి సహోదరుని యొక్క కుమారుడు లోతును వెంటబెట్టుకొని తన భార్యను తీసుకొని దేవుడు నడిపించినటువంటి స్థలానికి వెళ్ళిన ఆ యొక్క ఉదంతాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవునికి వ్యతిరేకమైనటువంటి నియమాలతో, దేవుని యొక్క వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నిండి ఉన్నటువంటి జనాంగాలు ఉన్నటువంటి పట్టణం ఏదైనా ఉందా అంటే ఆ సొదొమ గొమొర్రా. యొక్క సొదొమ గొమొర్రా ప్రజలు తినటానికి, త్రాగటానికి, పెండ్లికి ఇవ్వబడటానికి వారు వరుస వాయు లేకుండా వారిష్టం వచ్చినట్లుగా దేవునికి వ్యతిరేకమైనటువంటి భావనలతో, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో, వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ దృక్పథంతో వారు ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క హెచ్చరికలను వేటిని కూడా వారు పట్టించుకోకుండా దేవుని అందలి భయము భక్తిని విడిచేసి వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు ఇక దేవుడు ఆ పట్టణం మీదకి ఉగ్రతను రప్పించటానికి నిర్ణయించి అగ్ని గంధకముల వానను కురిపించి ఆ సొదొమ గొమొర్రాను నాశనం చేయాలని దేవుడు నిశ్చయించినప్పుడు అబ్రహాము సోదరుడు కుమారుడైనటువంటి లోతును వారి యొక్క బిడ్డలను దేవుడు అద్భుతంగా నడిపించినట్లుగా, అద్భుతంగా తప్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజ దేవుడు మనల్ని పరీక్షిస్తున్నటువంటి సమయం. ఈ సమయంలో నడకను చెరుపుకున్నవారు వారి నడక మంచిగా ఉండటానికి అవకాశం ఉంది. వారు మంచిగా నడిచి వర్ధిల్లటానికి ఛాన్స్ ఉంది. వారిని చక్కగా దేవుడు నడిపిస్తున్నాడు. వారిని చక్కగా దేవుడు పోషిస్తున్నాడు. దేవుని యొక్క నడిపింపులో దేవునితో పాటు నడవటానికి వీరికి మనసు లేదు. ఎందుకంటే ఈ శరీర కార్యాలు అడ్డు వస్తూ ఉన్నాయి. ఈరోజు నీలో కూడా శరీర కార్యాలు ఉంటే కనుక అవి స్పష్టమైనవిగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అవి ఏవేవో మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఈ శరీర కార్యాలతో ఎవరైతే బిజీ బిజీగా ఉంటారో వారు ఆత్మ సంబంధమైన యుద్ధంలో పోరాడలేరు. శరీర కార్యాలలో ఎవరైతే బిజీ బిజీగా ఉంటారో వారు ఆత్మ సంబంధమైనటువంటి వాతావరణంలో ఇమడలేరు.
ఈరోజు శరీర కార్యాలతో బిజీ బిజీగా ఉంటే సొదొమ గొమొర్రాకు పట్టినటువంటి గతి ఎవరికైనాను పడుతుంది గనక దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు ప్రయాసపడదాం. నడకను, దేవుడు మనకిచ్చినటువంటి నడకను, మన తల్లిదండ్రులు మనకి నేర్పినటువంటి నడవడికను ఏమాత్రం కూడా మనం మర్చిపోకుండా ఆయన మార్గంలో నడవటానికి, నేను నిన్ను నడిపించేది, నేను మిమ్మల్ని ఒక చక్కని త్రోవను నడిపిస్తానని వాగ్దానం చేశాడు. దేవాది దేవుని యొక్క వాగ్దానాలను పట్టుకొని ఆయన చిత్తానుసారంగా నడవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒకటి, నమ్మకపోయిన వారు ఇశ్రాయేలీలు. రెండవదిగా నమ్మకమును నిలుపుకొనక పోయిన వారు దేవదూతలు. మూడవదిగా నడకను చెరుపుకున్నటువంటి వారు స్వాభావికంగా చెడిపోయినటువంటి సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు. ఈరోజు కూడా కొన్ని కుటుంబాలు సొదొమ గొమొర్రాలాగా ఉన్నాయి, కొన్ని సంఘాలు సొదొమ గొమొర్రాలాగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాలు సొదొమ గొమొర్రాలాగా ఉన్నాయి. అక్కడ దేవుని యొక్క భీతి లేదు, అక్కడ దైవ సంబంధిత మాటలు లేవు, అక్కడ దైవ సంబంధిత కార్యాలు లేవు. కానీ ఇంచుమించు అది సొదొమ గొమొర్రా బయటికి కనిపించింది, ఇక్కడ బయటికి కనిపించట్లేదు అంటారు చూడండి. మెరిసేదంతా బంగారం కాదంటారు చూడండి. ఈరోజు బంగారం కన్నా గిలిట్ బంగారానికి ఎక్కువ డిమాండ్ ఉంది. యూజ్ చేసే విషయంలో మనం గమనించినట్లయితే మనకి ఏదైతే నడిపింపు నడవడిక ఉందో ఆ నడవడికలో మనం కొనసాగుదాం, నిలుద్దాం, నమ్మకంగా ఉందాం, నమ్మకత్వాన్ని మనం నిలుపుకున్న వారముగా ఉందాం. మన నడకను చెరుపుకొనక సజావుగా సక్రమంగా యేసుతో టీవీగా మనం నడవటానికి ప్రయత్నం చేద్దాం. అట్టి సంపూర్ణమైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు సమృద్ధిగా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.